ఓ ప్రవక్త, మీరు ప్రకటించండి, జనాలకు తెలియజేయండి. ఖుల్ హువల్లాహు అహద్, ఆయన ఒకే ఒక్కడు, అద్వితీయుడు. దైవం అంటే ఒక్కడే ఉంటాడు, ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఈ విశ్వ వ్యవస్థ ఇంత క్రమబద్ధంగా, నియమబద్ధంగా, ఇంత డిసిప్లిన్గా నడుస్తుంది. కారణం ఆయన ఒకే ఒక్కడు, నడిపేవాడు ఒకే ఒక్కడు. ఆయన యొక్క గుణగణాలు ఎలాంటివంటే అల్లాహు సమద్, ఆయన నిరపేక్షపరుడు, ఆయనకు ఎలాంటి అవసరాలు ఉండవండి. మనమందరం ఆయనపై ఆధారపడి ఉన్నాం, కానీ ఆయన మాత్రం ఎవరిపై ఆధారపడిన వాడు కాదు. ఆయన జనన మరణాలకు కారకుడు, కానీ జనన మరణాలకు అతీతుడు, జనన మరణాలు లేనివాడు. ఆయనకు కునుకు గాని నిద్ర గాని రాదు. ఆయన అందరికీ తినిపించేవాడు, అన్న పానీయాలపై ఆధారపడేవాడు కాదు. ఆయన అందరినీ అవసరాలు తీర్చేవాడే గాని ఒకరిపై ఆధారపడేవాడు కానే కాదు. ఏ జీవికి ఎటువంటి ఆహారం కావాలో అటువంటి ఆహారాన్ని ప్రసాదించేవాడు. మనుషులకేం కావాలి, జంతువులకేం కావాలి, పక్షులకేం కావాలి, సముద్రాల్లో ఉండే జీవులకు ఏ ఆహారం కావాలి, అటువంటి ఆహారాన్ని ప్రసాదించేవాడు దేవుడు. కానీ ఆహారం తీసుకునేవాడు దేవుడు కాదు. అందరికీ నిద్రనిచ్చేవాడు దేవుడు, నిద్రపోయేవాడు దేవుడు కాదండి. ఈరోజు చూడండి, జనాలు మనలాగా తిని తాగి చనిపోయి మట్టిలో మట్టి అయిపోయిన వారిని దైవాలుగా కొలుస్తున్నారు, ఆరాధిస్తున్నారు. మనిషికి ఉన్నటువంటి అవసరాలు, మనిషికి ఉన్నటువంటి బలహీనతలు, మనిషికి ఉన్నటువంటి లోపాలు ఆయనకు ఉండవండి. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరి సంతానము కాదు, ఆయన కూడా ఎవరు సంతానము లేరు, ఆయన ఎవరికి జన్మించలేడు, ఆయనకు తల్లిదండ్రులు ఉండరు. పుట్టిన వాడికి బాల్యం ఉంటుంది, యవ్వనం ఉంటుంది, వృద్ధాప్యం ఉంటుంది, చివరికి మరణం ఉంటుంది. పుట్టినవాడు ఇతరులపై ఆధారపడతాడు. అమ్మ స్నానం చేయించాలి, బట్టలు మార్చాలి, పాలు తాగించాలి, అన్నం తినిపించాలి, పడుకోబెట్టాలి. ఇవన్నీ బలహీనతలు మనిషికి ఉంటాయండి. ఈ లోకాన్ని సృష్టించినటువంటి ఆ విశ్వవిధాత, ఆ సృష్టికర్తలో ఇలాంటి బలహీనతలు ఉంటాయండి? ఉండవండి. కాస్త ఆలోచించాలి. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరి సంతానము కాదు, సంతానాన్ని ఇచ్చేవాడు, ఒకరికి పుట్టినవాడు కాదు. ఓం జన్మ రహిత జన్మ ప్రధా, ఆయన జన్మ రాహిత్యుడు, జన్మను ప్రసాదించేవాడు, అందరినీ పుట్టించేవాడు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకు సాటి మేటి సరి సమానులు ఈ విశ్వంలో ఎవరు ఉండరు.